Telangana Assembly శీతాకాల సమావేశాలు ఐదో రోజు బుధవారం వాడివేడిగా జరిగాయి. సమావేశాలకు బీజేపీ ఎమ్మెల్యేలు ఎడ్లబండిపై వచ్చి రైతులకు మద్దతుగా నిరసన తెలిపారు. హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ను అవమానపరుస్తూ మాట్లాడిన విషయాలపై ఆయన రాజీనామా చేయాలని, జాతికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ Assembly ప్రాంగణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద Congress Party ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నిరసన తెలిపారు.
రాజ్యాంగాన్ని కాపాడుదాం.
Assembly ప్రారంభం కాగానే ప్రతిపక్ష బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు పలు అంశాలపై వాయిదా తీర్మానాలు ఇచ్చి చర్చకు పట్టుబట్టాయి. దీంతో సభ ప్రారంభంలోనే గందరగోళ పరిస్థితి నెలకొంది. దీంతో విపక్షాల తీరుపై స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సభలో చర్చ జరగకుండా అడ్డుకోవటం సరైన పద్ధతి కాదని విపక్ష పార్టీ సభ్యులకు సూచించారు.
మనం ఇంతకుముందు ఎన్నోసార్లు ఈ సభలో చెప్పడం కూడా జరిగింది, బులెటిన్ కూడా ఇష్యూ చేసుకోవడం జరిగింది. మనం చేసుకున్న రూల్స్ మనమే వయలేట్ చేసుకునే పద్ధతిలో ఇవాళ హాల్ లోపట, Assembly హాల్ లోపట విపక్షాలు చేస్తున్నందుకు వారికి మరొకసారి నేను ఒక్క 1 minute 1 minute 1 minute play cards కానీ స్లోగన్స్ కానీ వెళ్ళకొచ్చుడు కానీ ఇది మంచి ప్రాక్టీస్ కాదు. మనం తయారు చేసుకున్న రూళ్ళు మనమే వయలేట్ చేసుకున్నట్లయితుంది. దయచేసి ఎవరైనా ప్లే కార్డ్స్ గిట్ట తీసుకొని వస్తే బయటికి పంపించండి అని చెప్పి తెలియజేసుకుంటూ ప్రశ్నోత్తరాల సమయం. క్వశ్చన్ నంబర్ 620, నకిరేకల్ నియోజకవర్గంలో
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒకరోజు చేతులకు బేడీలు వేసుకుని మరో రోజు ఆటో డ్రైవర్లలా రోజుకో గెటప్లో సభకు వస్తుండటంపై ఎమ్మెల్యే మందుల సామేలు ఆగ్రహం వ్యక్తం చేశారు. 10 ఏళ్లు మంత్రులుగా పనిచేసి ఏ సమస్యలు తీర్చని బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు రోజుకో వేషం కట్టుకుని వస్తూ నాటకాలు ఆడుతున్నారని సభలో మండిపడ్డారు.
ఒక వ్యవహారం గుర్తొస్తుంది అధ్యక్ష. మా మాదిగలకు అంటుకులము సిందోళ్ళు ఉంటారు. మాదిగలకు అంటుకులం సిందోళ్ళు ఉంటారు. వాళ్ళ వృత్తి ఏంటంటే భాగవతులు ఆడతారు. వాళ్ళు భాగవతులు ఆడతారు. ఆ భాగవతులు ఆడే టైంలో ఏసగాళ్ళు తక్కువ ఉంటారు. అలా తక్కువ ఉంటే ఒక ఏషం ఇడిచి ఇంకో ఏషం కడతాడు, ఇంకో ఏషం ఇడిచి ఇంకో ఏషం కడతాడు. ఒక్కటి మూడు ఏషాలు కడతాడు. కనుక వీళ్ళు గత ప్రభుత్వం మంత్రులు, ఎమ్మెల్యేలు రోజుకో ఏషం వేసుకొని వస్తారు. మరి మీరు ఏం చేసినో చెప్పాలి ప్రజలకు.
ఏం చేసిరో చెప్పాలి. మంత్రులు చేసిర్రు, మంత్రులు చేసిండ్రు, ఎమ్మెల్యే చేసిండ్రు, ఇసుక దోపిడిగాళ్ళు, భూ దోపిడిగాళ్ళు సర్వం దోచుకున్నారు. ఇవాళ వచ్చి ఏసానేసి ఎంతమంది ఆటోలను మీ ఇళ్ళకు రానిచ్చిండ్రు? ఎంతమంది ఆటో కార్మికులు మీ ఇళ్ళకు రానిచ్చిండ్రు? ఎంతమంది రైతులను కాపాడారు? మీ ఇవాళ పచ్చగుడ్డేసుకొని, మీరు ఇవాళ మీరు రైతేసి వేసుకొని అంత ఏదో నాటకాలు ఆడుతూ ఉన్నారు.
ప్రశ్నకు పరిమితం కాదు. మందుల సామేల్ గారు,
ఆటో డ్రైవర్లా మీరు? మీరు ఆటో డ్రైవర్లా? ఏ ఆటోలో చూసారు మీరు? ఆటోలో కూర్చొని పక్క పక్కన కూర్చొని పరుగులు తీయడం ఇదే చక్కదనం అండి. ఒక సభను కూడా మీరు ఇక్కడ డిస్టర్బ్ చేయాలి, ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ఏమో మీ ప్రయత్నం చేస్తారు. పాపం మీతో ఏమైంది మీకు? ఇలా మీరు ఏనాడు కూడా రైతుల కోసం మాట్లాడలే, ఏనాడు కూడా ఆటో డ్రైవర్ల కోసం మాట్లాడలే. కార్మికులు, ఆర్టీసీ కార్మికులు 34 మంది వచ్చిన తర్వాత దానికి మీ ఇష్టం వచ్చిన రేటు పెంచి మీ ఇష్టం వచ్చిన ఆటోని తీసుకొచ్చారు.
శామల్ గారు, ప్రశ్న
ఎవరైనా మీరు కాపాడింది? ఇవాళ మొత్తం రోజుకో వేసి వేసుకొని, రోజుకో వేసి వేసుకొని మీరు ఒక డ్రామా చేస్తా ఉన్నారు.
శామల్ గారు, ప్రశ్నకు
డ్రామాలు బంద్ కావాలి. అదేవిధంగా అధ్యక్ష,
ప్రక్షాళన అంశంపై మాట్లాడుతూ Harish Rao మంత్రి కోమటిరెడ్డిని ఉద్దేశించి మూసీ దుస్థితికి, నల్గొండ వెనకబాటుకు కాంగ్రెస్ పార్టీయే కారణమని విమర్శించారు.
మంది ఉన్నారు. Cabinet is a collective decision. నేను చాలా సంవత్సరాల నుంచి సభలో ఉన్న తప్ప మంత్రి లేచి ఇంకొక మంత్రిని ప్రశ్నలు అడిగేటువంటి సంస్కృతి ఉండదు. Because cabinet అనేది ఒక కలెక్టివ్ డెసిషన్. మంత్రి అనేది ఒక పోర్ట్ఫోలియో చూసినా అన్ని శాఖలకు సమానమైనటువంటి బాధ్యతను మంత్రి కలిగి ఉంటాడు. ఇవాళ మీరు కూడా దయచేసి నేను మీతో కోరేది ఏంటంటే, మీరు కూడా ఇట్లా ఒక మంత్రి లేచి ఇంకో మంత్రిని ప్రశ్నలు అడగడానికి అవకాశం ఇస్తే అసలు ప్రశ్నోత్తరాల సమయం యొక్క దాని మీనింగే మారిపోతుంది అధ్యక్ష. దయచేసి లేని సంస్కృతిని తీసుకురావద్దు. మంత్రి అనేవాళ్ళు వాళ్ళ క్యాబినెట్ లో మాట్లాడుకోవచ్చు. Government is a collective decision. ఇట్లా మినిస్టర్లు లేచి అడిగే సంస్కృతి ఉండదు, నంబర్ 1. నంబర్ 2, గతంలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అప్పుడు కూడా మంత్రిగా ఉన్నారు వారు. మరి వారి హయాంలోనే ఈ మూసి ఈ రకంగా జరిగింది. మీరు
హరీష్ మాటలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సభలో మాట్లాడేందుకు హరీష్ రావుకు ఎలాంటి హక్కు లేదని, ప్రతిపక్ష నేత KCR సభకు వచ్చి మాట్లాడాలని సూచన చేశారు.
మంత్రిగా ఉన్నప్పుడు సరిగా చేసి ఉంటే ఈ పరిస్థితి ఎందుకు?
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు,
గౌరవనీయులు Harish Rao గారికి చెప్తున్నా, 21 సంవత్సరాల అనుభవం ఉన్న Harish Rao గారిని అడుగుతున్నా, మీకు ఎల్పీ లీడర్ లేడు, నువ్వు డిప్యూటీ లీడర్వా శాసనసభ్యునివా? క్వశ్చన్ అవర్లో నిన్న కూడా నువ్వు మైక్ తీసుకున్నావు, మా స్పీకర్ మంచోళ్ళు కాబట్టి నీకు మైక్ ఇచ్చిండు. నీ ఏ హోదాలు అడుగుతున్నావు? నువ్వు ఏ హోదాలు నువ్వు మాట్లాడుతున్నావు? నువ్వు ఏ హోదాలా? గౌరవ సార్ సార్ ఒక నిమిషం సార్, చాలా ఇంపార్టెంట్ ఇది. ఫర్ ఎవర్ తెలంగాణ ప్రజలకు తెలవాలి సార్. సార్ తెలంగాణ ప్రజలకు తెలవాలి. తెలంగాణ ప్రజలకు ప్రతిపక్ష నాయకుడు సంవత్సర కాలంగా సభకు రాకపోవడం ఈ సభనే కాదు తెలంగాణ ప్రజలని అవమానపరిచినట్టుగా ప్రజలందరూ అనుకుంటారు అధ్యక్ష. ఈయన డిప్యూటీ లీడరా సార్? ఈయన కార్యవర్గం ఏర్పాటు చేసినా ప్రతిసారి ఈయనకి ఎందుకు ఇస్తున్నాము అంటే మిమ్మల్ని అంటలేడు, ఆయన అడిగే హక్కు లేదు, ఆయన మామూలు ఎమ్మెల్యే మాత్రమే. అందుకనే గౌరవ చెప్తున్నా, నా బాధతోని నల్గొండ ప్రజల కడుపులో ఆవేదన, ఫ్లోరైడ్ మూసీ నీళ్లు చచ్చిపోతున్నారు సార్ ప్రజలు. పేదవాళ్ళు, డబ్బున్న వాళ్ళు హైదరాబాద్కు వచ్చిండ్రు, డబ్బు లేని దళితులు గిరిజనులు నల్గొండలో చచ్చిపోతున్నారు. అంత కనికరం లేదు సార్ వీళ్లకు. ఎస్ఎల్బిసి సొరంగం 70% పూర్తి చేశాం. ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి ఒక్కసారి సొరంగం రాలే. ఆయన నల్గొండ గురించి కానీ నా గురించి కానీ మాట్లాడే హక్కు లేదు అధ్యక్ష. ఆయన ఒక గౌరవ శాసనసభ్యుడు మాత్రమే, డిప్యూటీ లీడర్ కాదు, సిఎల్పి సెక్రటరీ కాదు, లీడర్ లేడు వాళ్లకు. వాళ్ళ సార్ మాట్లాడేది.
Harish Rao వర్సెస్ రాజగోపాల్ రెడ్డి మధ్య టగ్ ఆఫ్ వార్ నడిచింది. Harish Rao మాట్లాడుతూ నువ్వు హోంమంత్రివి కావు, నీకు మైక్ ఇవ్వరు, కూర్చో అంటూ రాజగోపాల్ రెడ్డికి సూచించారు.
అది
అట్లా ఇయ్యరు సార్, మినిస్టర్కి ఇస్తారు. మీరు మినిస్టర్ అయ్యాక రాజగోపాల్ రెడ్డి గారు, నువ్వు హోమ్ మినిస్టర్ అయ్యాక ఇస్తారులే నీకు మైక్, ఇప్పుడు ఎలిజిబిలిటీ లేదు, కూర్చోండి దయచేసి. మీరు హోమ్ మినిస్టర్ కావాలి రాజగోపాల్ రెడ్డి గారు, కూర్చోండి. I wish you should become home minister, please sit down.
అయితే అంతకుముందు Harish Rao మాట్లాడుతూ ఉండగా కమిషన్ల దొంగ అంటూ సంబోధించడం వల్ల Harish Rao ఫైర్ అయ్యారు. యూజ్లెస్ ఫెలో, నన్ను దొంగ అంటావా అంటూ ఫైర్ అయ్యారు Harish Rao.
సార్లనే క్వశ్చన్ అడగండి, అన్నీ చెప్తా అధ్యక్ష. ఫస్ట్ ఎవడా యూజ్లెస్ ఫెలో దొంగ అన్నది 100 సార్లు అంట. నన్ను ఎవడైనా దొంగ అంటే వాడిని యూజ్లెస్ ఫెలో అన్న తప్ప వాళ్ళు అన్నది కదా అధ్యక్ష.
చట్టసభలో ఒక ఎమ్మెల్యేను యూజ్లెస్ ఫెలో అని ఎలా అంటారంటూ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మండిపడ్డారు. హరీష్ రావుపై చర్యలు తీసుకోవాలని స్పీకర్ను కోరారు ఆయన.
ఒక సభ్యుని పట్టుకొని యూజ్లెస్ ఫెలో అని అంటున్నా అంటే క్షమాపణ చెప్పాలి అధ్యక్ష, క్షమాపణ చెప్పాలి అధ్యక్ష. అది చాలా అన్యాయం, ఇది చాలా అన్యాయం.
Assembly లో మరోవైపు అక్బరుద్దీన్ ఓవైసీ వర్సెస్ మంత్రి శ్రీధర్ బాబు మధ్య వాగ్వాదం నడిచింది. అసెంబ్లీ సెషన్ ఎన్ని రోజులు నడుపుతారో తెలియదు, ఏ రోజు ఏ బిల్లు చర్చకొస్తుందో తెలియదు అంటూ శాసనసభను సరిగా నడపడం లేదంటూ, అలాంటిది ప్రభుత్వం రాష్ట్రాన్ని ఎలా నడుపుతుంది అంటూ ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ సంచలన కామెంట్స్ చేశారు.
Also know, after this short discussion, are we going to continue with the second short discussion? So at least I'll go and prepare for that, sir.
If we are doing that and not going for the bills, sir, we need a clarification, sir, so that we can at least prepare ourselves, sir. I request you to please come for the rescue, sir. And once again, I am saying I am not questioning your authority at all, sir. You have all the rights to take, sir. But it is a parliamentary practice where all the floor leaders are being taken into confidence कि भाई CM साहब को जाना है, minister साहब को कहीं जाना है या कुछ मीटिंग है, जरा पहले ये ले लेंगे. तो we can go and prepare, sir. At least इतना तो coordination करो, sir. Sir, in parliament, whenever the parliament is announced, they announce the parliament will start on this day, it will end on this day. Still we do not know when are we ending the session. Every time the BSc is conducted, sir, whatever decision has been taken in BSc, it is circulated. Up till now, we don't know. Only one sentence came, speaker will decide. Yes, sir, your authority, you have the authority, you can decide. But the question is, when are we going to decide? If the government is unable to run the house, so I can understand and imagine how they are running the government, sir.
Minister గారు.
మీ గురించి వాళ్ళ
దీనిపై మంత్రి శ్రీధర్ బాబు స్పందిస్తూ విచక్షణ అధికారాలపై సభ కార్యకలాపాలు జరుగుతాయని, సభలో ఫ్లోర్ లీడర్ KCR లేనందున తాము ఎవరికీ ఆన్సర్ చెప్పాల్సిన అవసరమే లేదని సమాధానమిచ్చారు.
Okay, our whips or some office should have told, there should have been some gap. No, that was the gap. No, that was, no, yeah. होता भाई कभी कभी आप मान लें नहीं, गलती को मानने नहीं सर. వాళ్ళ why we should sorry, why we sorry? It the honourable speaker's direction which has to be follow. Why? No, that is not our job. It's not my job to take you out. Out of consideration and out of respect for the floor leader. He being the floor leader, we are answerable. He being the floor leader, we are answerable. Who is the floor leader there? You are not the floor leader there. Where is the floor leader? Where is the floor leader? Hey, how can you say that? Where is the floor leader? We are answerable to the floor leader. Where is the floor leader? Sir, I have highest respect. Sir, I have highest respect. Sir, వాళ్ళ దగ్గర వారు
ఔటర్ రింగ్ రోడ్ టెండర్పై చర్చ సందర్భంగా తాను టెండర్పై విచారణ చేయించాలని అనలేదని, అవసరమైతే కాంగ్రెస్ సర్కార్ టెండర్ను క్యాన్సిల్ చేసుకోవచ్చని Harish Rao సభలో అన్నారు.
ఇప్పుడు మీకు అంత ఇష్టం లేకపోతే ఓఆర్ఆర్ టెండర్ క్యాన్సిల్ చేయండి.
కన్క్లూడ్ చేయండి. Harish Rao గారు, Harish Rao గారు,
We appreciate, tender cancel చేయండి.
Harish Rao గారు, Harish Rao గారు, ముఖ్యమంత్రి గారు.
అధ్యక్ష.
అయితే దీనిపై సీఎం రేవంత్ స్పందించారు. దీనిపై విచారణకు ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పిన సీఎం స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీమ్ ని పెట్టి ఎంక్వైరీ చేస్తామని వెల్లడించారు. ఇక మరోసారి ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ కాంగ్రెస్ సర్కార్ తీరును తప్పుపట్టారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తప్పు పట్టడానికి తెలంగాణ పరువును తీస్తున్నారని, దీంతో తెలంగాణకు పెట్టుబడులు రావటం లేదని, హైడ్రా భయంతో రియల్ ఎస్టేట్ పడిపోయిందని, అలాగే తెలంగాణకు రియల్ ఎస్టేట్ పెట్టుబడులు రావటం లేదు అంటూ మండిపడ్డారు.
Rajshekhar Reddy was a very great leader, sir. And I know that Bhatti Saab is a staunch follower of Rajshekhar Reddy Saab, because I've seen him, sir.
ఇక మండలిలో కూడా వాడివేడి చర్చ జరిగింది. MLC Teenmar Mallanna versus MLC Kavitha మధ్య వాగ్వాదం నడిచింది. తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ స్థానికత కోసమే వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో 317 జీవో ఉద్యోగుల్ని సొంత జిల్లాలో స్థానికేతరులుగా మార్చిందని మండిపడ్డారు.
జీవో చాలామంది ఉద్యోగులను ఆందోళనకు, మనోవేదనకు గురి చేసింది అధ్యక్ష. రాష్ట్రపతి ఉత్తర్వులకు వ్యతిరేకంగా ఈ జీవోని తీసుకొచ్చారనేటువంటి ఆవేదన ఉద్యోగస్తుల్లో ఉండింది. చాలామంది ఉద్యోగస్తులు తమ స్థానిక జిల్లాలను వదిలి వేరే జిల్లాలకు బదిలీ అయిపోయి, అంటే ఒకసారి ఈ జిల్లా నుంచి వేరే జిల్లాకు బదిలీ అయితే మళ్ళీ ఆ జిల్లాకు వాపసు వచ్చే అవకాశం ఉంటుండే. కానీ ఈ 317 ద్వారా శాశ్వత ఉద్యోగులుగా అక్కడే పర్మనెంట్గా ఉండిపోవాల్సినటువంటి దుస్థితి నెలకొంది అధ్యక్ష. భర్త ఒక చోట, భార్య ఒక చోట. ఇందులో అధ్యక్ష ఒక విషయం చూస్తే ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థానికులు, స్థానికేతరులు అనే అంశం ముల్కీ ఉద్యమం నుంచి ప్రత్యేక తెలంగాణ ఉద్యమం వరకు చాలా కీలకమైన అంశంగా నిలిచింది అధ్యక్ష. ఇదే అంశం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మరోసారి ఉద్యోగుల్లో ఆందోళన గురి చేస్తూ ఉంది. ఇంకా సమస్య ఎక్కడేసిన గొంగడు అక్కడ లెక్కనే ఉంది. కొంతేదో ఆ సమస్య పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీ ద్వారా ఏదో ప్రయత్నం చేసినప్పటికి కూడా ఇంకా పూర్తి స్థాయిలో ఆటి 317 భయాందోళనలు ఇంకా తొలగిపోలేదు అధ్యక్ష. 2018 సంవత్సరంలో ప్రభుత్వం ఉద్యోగాల కేటాయింపులో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కొత్త జోనల్ వ్యవస్థను ప్రవేశపెట్టింది. రాష్ట్ర విభజనకు ముందు వరకు తెలంగాణలో మొత్తం 10 జిల్లాలు జోన్ 5, జోన్ 6 కింద ఉండేటి అధ్యక్ష. ఆ తర్వాత 33 జిల్లాలు ఏర్పాటు చేసిన తర్వాత 7 జోన్లు, 2 మల్టీ జోన్లు చేసింది అధ్యక్ష. ఈ పునర్వ్యవస్థీకరించిన తర్వాత కొత్త జోన్ల వ్యవస్థ అమల్లోకి రావడంతో కొత్త జిల్లాలకు, కొత్త జోన్లకు, మల్టీ జోన్లకు ఉద్యోగాలను సర్దుబాటు చేసుకోవడానికి 317 జీవో తీసుకొస్తే అది ఉద్యోగులకు ఆప్షన్ కూడా ఇచ్చారు అధ్యక్ష. ఇచ్చిన తర్వాత ఇక అసలు సమస్యలు స్టార్ట్ అయినాయి అధ్యక్ష.
దీనిపై ఎమ్మెల్సీ కవిత స్పందిస్తూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక చిన్న జిల్లాలు చేసుకుని ఆ జిల్లాల్ని అభివృద్ధి చేసుకోవాలని 317 జీవో తెచ్చినట్లు తెలిపారు. 317 జీవోపై ఆనాడు అడ్డగోలు విమర్శలు చేసిన వారు ఈ రోజు అధికారంలో ఉన్నారని ఫైర్ అయ్యారు.
అధ్యక్ష, 317 మీద మీరు క్వశ్చన్ని చర్చలాగా చేశారు, చాలా సంతోషం అధ్యక్ష. మంచిగా మీరు మాట్లాడుతుంటే కూడా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత చిన్న జిల్లాలు చేసుకొని జిల్లాలో అత్యంత పేదరికంలో ఉన్న వాళ్ళందరినీ కూడా బాగు చేసుకోవాలనే సదుద్దేశంతో చిన్న జిల్లాలు చేసుకున్నాం అధ్యక్ష. తర్వాత న్యాచురల్లీ అక్కడ రావాల్సిన ఉద్యోగులు, ఎస్టాబ్లిష్మెంట్ దీని అంతటి మీద కూడా గవర్నమెంట్ ఎక్సైజ్ చేసి ఆనాడు 317 జీవో తెచ్చుకున్నాం. తెచ్చుకున్నప్పుడు అడ్డగోలు విమర్శలు ఆనాడు చేసినటువంటి వాళ్ళంతా ఇవాళ అధికారంలో ఉన్నారు అధ్యక్ష, ఇంక్లూడింగ్ ప్రొఫెసర్ కోదండరామ్ సార్. ఇప్పుడే మాట్లాడుతూ నాకు ఎంత సంతోషమైందంటే, నిజానికి 317 జీవో చాలా తక్కువ స్థాయిలో ఎఫెక్ట్ చేసింది, 2-3 జిల్లాల్లోనే ఎఫెక్ట్ అయిందని అన్నారు. కానీ ఆనాడేమో అట్లా మాట్లాడలేదు, యావత్ తెలంగాణలో ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు అన్నట్టు మాట్లాడారు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అధ్యక్ష, రైట్, మా వల్ల మిస్టేక్స్ అయి ఉండొచ్చు, ఇవాళ మేము అధికారంలో లేము ఆ మిస్టేక్స్కి ఫలితంగా. మీరు అధికారంలోకి వచ్చి 1 year అయింది కదా, ఇప్పటికి కూడా సమస్యలు చెప్తే ఎట్లా అధ్యక్ష? సొల్యూషన్ చెప్పండి, ఇప్పటికి సొల్యూషన్ చెప్పండి. 317 దా కాకుండా ఎట్లా చేస్తారు అది చెప్పండి. అది చెప్పకుండా 317 అట్లయింది ఇట్లయింది ఇట్లయింది అని అంటే ఎట్లా? మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే అధ్యక్ష, ఎస్ కొంతమంది ఉపాధ్యాయులకు ఇబ్బంది జరిగింది, కానీ చారిత్రాత్మకంగా జరిగేటటువంటి కొన్ని నిర్ణయాలు, విధానపరమైనటువంటి నిర్ణయాలు, మీరు 31 జిల్లాలు ఏర్పాటు చేసుకుంటే 31 జిల్లాల కేంద్రంగా కాకపోతే జీవోలు పాత జిల్లాల పరంగా ఎట్లా చేస్తాం సార్? మన కేంద్ర ప్రభుత్వం నుంచి సింక్రనైజేషన్ ఎట్లా అవుతుంది అంటే, తమరు సీనియర్ సభ్యులు సార్, నేను మిమ్మల్ని పర్సనల్గా తప్పు పట్టాలన్నది నా ఉద్దేశం కాదు.
Please, please.
ఒకసారి జిల్లాలంటూ ఏర్పడ్డ తర్వాత వాటిని మనం కేంద్ర ప్రభుత్వానికి రికగ్నిషన్ కోసం పంపించిన తర్వాత సింక్రనైజేషన్ అనేది సిస్టంలో ఉండాలి కదా sir. So solution has to be found in that spirit, solution have to be found in that spirit. కానీ ఇప్పటికీ ప్రాబ్లమ్స్ డిస్కస్ చేసి ఇప్పటికీ మళ్ళీ మమ్మల్ని అనాలన్నది కొద్దిగా హాస్యాస్పదంగా అనిపిస్తుంది sir. But I really hope తొందరగా సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయాలని కోరుతా ఉన్నాను.
Honourable minister గారు, ప్లీజ్ ప్లీజ్.